నెల్లూరు నగరంలోని పోలీస్ ఆఫీస్ రోడ్డు దర్గామిట్ట సమీపంలో హోటల్ సీజన్స్ ఇన్ నందు పెన్న హైదరాబాద్ బిర్యానీ మరియు కబాబ్ ఫెస్టివల్ ఘనంగా నిర్వహించారు. నెల్లూరు భోజన ప్రియుల మన్ననలను పొందుతున్నది. అందులో భాగంగా ప్రత్యేకంగా veg, non veg buffet unlimited food ఫెస్టివల్ని ఏర్పాటు చేసిన ఈ నెల 16వ తారీఖు నుంచి కొనసాగిస్తూ 29వ తారీఖు విజయవంతంగా నెల్లూరు ప్రజల నుండి విశేష స్పందన వచ్చిందని, శుచికరమైన రుచికరమైన భోజనం అందించడం తమ లక్ష్యంగా పెట్టుకుని వ్యాపార అభివృద్ధికై భవిష్యత్తులో మరెన్నో ఇలాంటి ఫుడ్ ఫెస్టివల్ను ఏర్పాటు చేస్తామని జనరల్ మేనేజర్ నాగూర్ బాబు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
వచ్చి ఫుడ్ ఆస్వాదించారు. టేస్ట్ కూడా అందరూ బ్రహ్మాండంగా ఉందన్నారు. మళ్ళీ మళ్ళీ వచ్చే నుంచి మళ్ళీ నెక్స్ట్ మంత్ ఆ పై మంత్లో కానీ మేము మళ్ళీ కొత్త కొత్త ఫెస్టివల్స్ కూడా స్టార్ట్ చేద్దామని ప్రారంభిద్దామని మేము ట్రై చేస్తాము.
ఇది కేవలము ఫుడ్ ఫెస్టివల్ వెజ్జా, నాన్ వెజ్జా, లేకపోతే మల్టీ రెండు ఉన్నాయి?
రెండు అండి, వెజ్ నాన్ వెజ్ రెండు అందరికీ ఉన్నాయి.
సో ఈ ప్రైజెస్ విషయానికి వస్తే ఎలా ఉంటుందండి?
వెజ్ సార్, ఇది ప్రైజెస్ వచ్చేసి 110 రూపాయల నుంచి మనకి స్టార్టింగ్ ఉన్నాయండి. 110 రూపీస్ సూప్స్ ఉన్నాయి, కబాబ్స్ ఉన్నాయి, బిర్యానీస్ ఉన్నాయి, మటన్ బిర్యానీస్ ఉన్నాయి.
సో ఎన్ని వెరైటీస్ బిర్యానీస్ మీ దగ్గర అవైలబుల్ ఉన్నాయి?
మా దగ్గర ఇప్పుడు అవైలబిలిటీ బిర్యానీ వచ్చేసి 30 వెరైటీస్ బిర్యానీస్ ఉన్నాయండి మా దగ్గర. Veg, non vegetarian, mutton అన్నింటిలో కలిపి 30 వెరైటీస్ బిర్యానీ అవైలబుల్ ఉన్నాయి.
ఈ ఫెస్టివల్ మీరు ఇక్కడ నిర్వహించడానికి గల కారణం ఏంటి?
అంటే ఈ నెల్లూరులో మనకి కాశ్మీరీ, పంజాబీ ఇలాగా వివిధ రకమైన ప్రదేశంలో ఫుడ్ అనేది ఏవైతే అవైలబుల్ ఉందో అది మన నెల్లూరులో ఇంట్రడ్యూస్ చేద్దామని ఇది ఒక కాన్సెప్ట్ అనమాట.
అంటే నెల్లూరు ప్రజలు అనేది భోజన ప్రియులు అని చెప్పి ఒక ఉందన్నమాట.
ఆబ్వియస్లీ అవునండి, నెల్లూరు ప్రజలు భోజనం ప్రియులండి.
సో దీనికోసం మీరు ఈ ఫెస్టివల్ ఇక్కడ పెట్టడానికి కారణం అదేనా?
అదేనండి, అదే కాదు
సో మీకు ఇక్కడ ఈ ఫెస్టివల్లో ఎక్కువ ఏ ఫుడ్ అనేది ఇక్కడ బాగా తీసుకోవడం జరిగింది ప్రజలు?
సార్, మాకు వచ్చేసి ఇక్కడ అమృత్సరి కబాబ్ బాగా నడిచింది, కాశ్మీరీ కబాబ్ బాగా నడిచింది, తర్వాత మట్కా బిర్యానీ ఇక్కడ ఇంట్రడ్యూస్ చేసాం, అది మాత్రం బాగా రెస్పాన్స్ ఉంది, చాలా బాగుందన్నారు.
ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ఇదే విధంగా ఫెస్టివల్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారండి?
ఇది మా సెకండ్ ఫెస్టివల్ అండి. మళ్ళీ వచ్చే అప్కమింగ్ నుంచి మళ్ళీ కొత్త ఇంకా ఫెస్టివల్ స్టార్ట్ చేద్దామని ప్లాన్.
మీ హెడ్ ఆఫీస్ అనేది ఎక్కడ ఉంటుంది జనరల్గా?
సార్ ఇక్కడే సార్ హెడ్ ఆఫీస్లో ఉంటుంది, మాకు ఒకటే బ్రాంచ్ హోటల్ సీజన్స్.
నెల్లూరే. అంటే జనరల్గా మీరు ఈ ఫెస్టివల్ అంటే మంత్స్ లెక్కన పెడుతుంటారా, 6 మంత్స్కి ఒకసారి ఎలా పెడతారా, దేని ఉద్దేశంగా మీరు ఇక్కడ పెడతారు?
As per అకేషన్ బట్టి మనం ప్లాన్ చేస్తాం సార్. ఇప్పుడు రైనీ సీజన్ ఉంటుంది, అప్పుడు మాన్సూన్ ఫెస్టివల్ అని అలాంటి ప్లాన్ చేస్తాము.
అంటే జనరల్గా 31st అని, జనవరి 1 అని పెడుతుంటారు.
అవును
సో అదే ఉద్దేశంతో మీరు ఈ విధంగా మాన్సూన్ ఫెస్టివల్ అట్లాగా క్రియేట్ చేసి పెడతారు.
అవును సార్, యాజ్ పర్ సీజన్ బట్టి మనం పెడుతూ ఉంటాము.
సో నెల్లూరు ప్రజలు ఇక్కడ మీకు ఎలా ఈ 16th నుంచి మీరు ఏర్పాటు చేశారు కదా, ఎలా స్పందన ఎలా ఉంది జనవరి నుంచి?
బాగా స్పందన అయితే బ్రహ్మాండంగా ఉంది సార్, బాగా చేశారు, అందరూ వచ్చి బాగా ట్రై చేశారు, అన్ని కబాబ్స్ ట్రై చేశారు, అందరూ రెస్పాన్స్ బాగుంది అన్నట్టుగా మీరు అన్నట్టు భోజన ప్రియులు ఉన్నారు కదా, అలాగే బాగా అందరూ.
ఎస్పెషల్లీ ఆంధ్ర భోజనం అంటే ఒక మంచి పేరు గాంచినే ఉందన్నమాట. నెల్లూరు అంటే ఒక ఫుడ్కి మంచి పేరు ఉంది.
అవును సార్,
సో అదే ఉద్దేశంతో ఎవరినైనా సరే నెల్లూరు ప్రజలు ఫుడ్ అంటే చాలా ఆదరిస్తారు. సో దానిపై మీ స్పందన?
ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఆస్వాదిస్తారండి. అది స్పైసీ కానీ ప్లస్ పెడుతున్నాము. దీని తగ్గట్టు కానీ నాన్ వెజ్ ప్రియులు మాత్రం బాగా ఉంటారు. నాన్ వెజ్ మాత్రం బాగా.
మీరు ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ ఫుడ్ ఫెస్టివల్లో ఎక్కువ ఏ ఫుడ్ అనేది ఎక్కువ లైక్ చేశారు వచ్చిన వాళ్ళు?
ఇక్కడ వచ్చేసి మటన్ నల్లి షోర్బా బాగా లైక్ చేశారు. తర్వాత మటన్ నల్లి బిర్యానీ ఒకటి ఇక్కడ ఇంట్రడ్యూస్ చేసాము. అవి మాత్రం బాగా వెళ్ళాయి. అందరూ బాగా తిని సూపర్ ఉందని చెప్పి మాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
సో మీ ఫీడ్బ్యాక్లో ఇప్పుడు భోజన ప్రియులంతా కూడా ఎక్స్టెన్షన్ చేయమంటారు. సో మీరు చేస్తారా?
తప్పకుండా సార్, తప్పకుండా. ఎక్స్టెన్షన్ చేయమని కంపల్సరీ చేస్తాం.
ఓకే.
ఎందుకంటే మాకు వాళ్ళ ఫీడ్బ్యాక్, వాళ్ళ రెస్పాన్స్ ఇక్కడ కావాల్సింది.
అంటే 16th నుంచి మీరు కంటిన్యూస్గా ఈ ఫెస్టివల్ అనేది ఏర్పాటు చేశారు.
అవును సార్.
మీరు పేరండి?
నా పేరు నాగూర్ అండి, hotel general manager.
Thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.